హలో హాయ్ అందరికీ నమస్తే అండి. ఈ గోరింటాకును చూస్తే అయితే నాలో ఒక హ్యాపీనెస్ కలిగిందన్నమాట. తెలుగు మాసంలో వచ్చేది ఆషాఢ మాసం కాబట్టి గౌరీదేవి గోరింటాకు చెట్టును పెంచిందంట. కాబట్టి ఆ గోరింటాకు పెట్టుకుంటే సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని అయితే mana nammakam అన్నమాట. సో ఇది అయితే పురాణ కాలంలో అయితే ఇది తెలిసిన విషయమే, కానీ ఈ కాలంలో ఈ జనరేషన్లో చాలామందికి ఏది తెలియదు. సో గోరింటాకు కోసం అయితే చిన్న కథ చెప్తానన్నమాట. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ముందుగా అయితే అందులో నేను ఏమేమి వేయాలో అనేది చూపిస్తాను, ఎందుకంటే చాలా ఎర్రగా పండుతుంది నేను వేసే ఇంగ్రీడియంట్ వల్ల. సో అందులోనైతే చూడండి, నేనైతే ఇప్పుడు చెప్పబోతున్నాను, అంటే వేయబోతున్నాను. ఒక 2-3 లవంగాలు వేసుకోవాలి, అందులోనే కొంచెం పెరుగు వేసుకోవాలి, అందులోనే ఒక చిన్న చింతపండు వేసుకోవాలి అండ్ నిమ్మకాయ వేసుకోవాలి. వేసుకొని మంచిగా గ్రైండ్ పట్టాలి. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేస్తేనైతే మీకు ఏమీ అర్థం కాదు. సో గోరింటాకు కోసం అయితే చిన్న కథ చెప్తానన్నా కదా, మరి స్టార్ట్ అయితే చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా అయితే మన వీడియోని చూడండి, ఓకేనా? ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అని అంటే, గౌరీదేవి తన స్నేహితులతో ఆడుకుంటూ ఉన్నప్పుడు వ్రజసలం అవుతుందంట. తన రక్తపు చుక్క నేల మీద పడంగానే ఒక మొక్క అయితే పుడుతుందంట. వింతను చూసిన తన స్నేహితులు పరిగెత్తుకొని గౌరీ యొక్క తండ్రి పర్వతరాజుకు చెప్పగానే పర్వతరాజు సతీ సంయోగంతో రాగానే ఆ మొక్క పెరిగి పెద్దదవుతుందంట. ఆ మొక్క ఇలా అంటుందంట, నేను పార్వతీదేవి రుద్రాంశంతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతుందంట. గౌరీదేవి తన చిలిపి చేష్టలతో ఆ చెట్టు ఆకులను తెంపగానే తన చేతులైతే ఎర్రగా పండుతాయంట. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఏముంది, చెయ్యికి ఏమైంది అని కంగారు పడుతుంటారంట. గౌరీదేవి నాకు ఏమీ కాలేదు అని అయితే, నాకు ఎలాంటి హాని కలగలేదు అంటూ ఈ రంగు చాలా బాగుంది అని చెప్తుందంట. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్యంగా చిహ్నంగా ఈ గోరింటాకు ఉంటుంది అని వరమైతే ఇచ్చాడంట పర్వతరాజు. అందుకే మనం ఆషాఢ మాసంలో మనకు సౌభాగ్యం కలగాలని అయితే ఈ గోరింటాకుని మనము పెట్టుకుంటూ ఉంటాము. ఈ కథ అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే చాలామంది గోరింటాకు పెట్టుకుంటారు, అది మన సౌభాగ్యం కోసము పుట్టేప్పుడు కూడా పెట్టుకుంటారు. కానీ ఆషాఢ మాసంలో అయితే ఈ ప్రత్యేకత అన్నమాట. సో ఎంతమందికి ఈ గోరింటాకు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.
అప్పటి నుండి అయితే ఈ గోరింటాకు అంటే స్త్రీలకు చాలా చాలా ఇష్టం అంట. ఈ చెట్టు ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిది. గౌరీదేవి యొక్క ప్రతిరూపం అన్నమాట. సో ఎంతమందికి ఈ గోరింటాకు అంటే ఇష్టమో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నేను ఒక చేతికైతే పెట్టుకున్నాను, ఇంకో చేతికైతే ఇది అయిపోగానే పెట్టుకోవాలన్నమాట. నాకు రెండు చేతులకు పెట్టుకుంటేనే గోరింటాకు పెట్టుకున్నట్టుగా అయితే అనిపిస్తుంది. సో ఎంతమందికి నేను చెప్పిన కథ నచ్చిందో, సో నచ్చితే కనుక లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నేను గోరింటాకు ఎలా పెట్టుకున్నా అనే దాన్ని కూడా కామెంట్ చేయండి. నా చిన్న తల్లికి కూడా పెట్టాను, చూసారు కదా ఎంత బాగుందో కదా. సో మీకు ఎలా అనిపించిందో అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో పూర్తిగా అయితే ఆరిపోయింది, చక్కగా నేను తీస్తున్నాను. ఇందులో నేను ఏమేమి వేసాను అనేది చూపించాను కదా. లవంగాలు, పెరుగు, చింతపండు, నిమ్మరసం వేసి అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో కొంచెము మీకు నచ్చి అంటే మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కొందరు కుంకుమ కూడా వేసుకుంటారు. కుంకుమ వేసుకోవడం వల్ల కూడా మంచిగా ఎర్రగా పండుతుందన్నమాట. సో నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను నేను. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఒకటైతే అయిపోయింది, ఇంకో చేతికి పెట్టుకుంటున్నాను. సో నేను పెట్టుకునే వరకు అయితే ఇప్పుడైతే ఇంకో చేతికి పెట్టుకుంటాను కదా. కరెక్ట్ 12 అవుతుంది నైట్. సో మార్నింగ్ లేవగానే మా ఊర్లో అయితే బోనాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో నేనైతే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి వస్తుంది కదా, నేను చెయ్యలేదు, నాకు కుదరలేదు కాబట్టి. సో పాప ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే, తప్పదు కదా. సో అమ్మవారు అనుగ్రహం కూడా ఉండాలి కదా అని బోనాల రోజు అయితే మా ఇంట్లో కూడా పండగ చేసుకుంటున్నాము. సో నేను బోనాల పండగ రోజు అయితే నేను ఇంట్లో కూడా పండగ చేసుకుంటానని చెప్పాను కదా. నేను ఏమేం చేస్తున్నాను ఏంటిది అనేది అయితే అది కూడా ఫుల్ వీడియో అయితే పెట్టబోతున్నాను. సో ఇవన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ గోరింటాకు కోసం నేను ఇంకో వీడియో చేస్తాను. సో అది అయితే చాలా చాలా తక్కువ టైంలోనే ఎర్రగా పండుతుంది అన్నమాట. ఆ వీడియో అయితే నేను త్వరలోనే ఒక 2 డేస్ తర్వాత అయితే నేను పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. 2 డేస్ అని కాదు, ఒక ఇది అయిపోగానే పెడతాను, మర్చిపోవద్దు. చూడండి ఎంత చక్కగా పండిందో. అది కొంచెం టైం తీసుకుంది, ఇదైతే తొందరగా తీసేసాను కాబట్టి అలా ఉంది. సో కొంచెం అయితే దానిపైన కొంచెము కొబ్బరి నూనె వేసుకొని చక్కగా ఇట్లా మసాజ్ టైప్లో చేసేయాలి. చేస్తే చాలా బాగుంటుంది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల తిమ్మిర్లు పోతాయి. సో కాలుకున్న తిమ్మిర్లు అని అంటారు కదా, సో అవి పోతాయి. చాలా మంచిది గోరింటాకు పెడితే. సో చిన్నోళ్ళ కానుంచి పెద్దోళ్ళ వరకు అయితే గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులకు మంచిది, మన హెల్త్కి కూడా మంచిది. సో ఉన్న రోగాలు కూడా పోతాయి అన్నమాట. చూడండి నా చేతులు ఎలా పండాయి ఏంటిది అనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. So thank you so much all.